పోలీస్ పేరుతో ఓ వ్యక్తి ఓ ఉపాధ్యాయురాలికి వాట్సాప్ కాల్ చేశాడు. ఆమె కుమార్తె వ్యభిచార రాకెట్లో అరెస్ట్ అయిందని చెప్పాడు. వీడియోలు లీక్ చేయకుండా ఉండేందుకు ₹1,00,000 ఇవ్వాలని డిమాండ్ చేశాడు. దీంతో ఆందోళన చెందిన ఆ టీచర్ గుండెపోటుతో మరణించింది. ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో ఈ సంఘటన జరిగింది. స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న మాలతీ వర్మకు సెప్టెంబర్ 30న వాట్సాప్ కాల్ వచ్చింది. ఫోన్లో తాను ఓ పోలీసునని చెప్పిన అతను 1,00,000 ఇవ్వకపోతే ఆమె కుమార్తె అసభ్య వీడియోలను లీక్ చేస్తానని బెదిరించాడు. దాంతో ఆందోళన చెందిన ఆ ఉపాధ్యాయురాలు వెంటనే తన కుమారుడికి ఫోన్ చేసి విషయం చెప్పింది. కుమార్తెను ఈ కేసు నుంచి కాపాడుకునేందుకు ఆ వ్యక్తికి 1,00,000 ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పింది. అయితే పాకిస్తాన్ నుంచి వచ్చిన ఆ వాట్సాప్ కాల్ ఫేక్ అని టీచర్ కుమారుడు గుర్తించాడు. వెంటనే తన సోదరికి ఫోన్ చేయగా తాను కాలేజీలో ఉన్నట్లు ఆమె చెప్పింది. మరోవైపు ఈ సంఘటనతో చాలా ఆందోళన చెందిన టీచర్ మాలతీ వర్మ సాయంత్రం 4 గంటలకు స్కూల్ నుంచి ఇంటికి తిరిగొచ్చింది. ఆ వెంటనే గుండెపోటుతో కుప్పకూలిపోయింది. కుటుంబ సభ్యులు హాస్పిటల్కు తరలించగా అప్పటికే ఆమె చనిపోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఈ సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.